దేవుని బిడ్డలారా, ఈ దినము యోబు 19:25 వచనాన్ని ధ్యానిద్దాం. అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిల్చుననియు నేను ఎరుగుదును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, యోబు యొక్క శ్రమల గురించి, యోబు ఏ విధంగా శోధింపబడినాడో మనకు బాగా తెలుసు. యోబు శోధింపబడుతున్నప్పుడు, భయంకరమైన వేదనలో, బాధలో ఉన్నప్పుడు ఆయన హృదయంలో గొప్ప పోరాటము కలుగుతూ ఉంది. ఏ పోరాటం కలుగుతూ ఉందంటే, దేవుణ్ణి విడిచిపెట్టాలి, ఇంత శ్రమ, ఇంత వేదన కలుగచేసిన దేవుణ్ణి విడిచిపెట్టాలని, ఇంత దేవుడు ఉంటే నాకు ఎందుకు జరుగుతుంది, దేవుడు నాకు తోడై ఉన్నాడా అని రకరకాల శోధనలు, బలమైన శోధనలు యోబు కలుగుతున్న సమయంలో ఆయన ఏమంటాడంటే, అంతేకాకుండా స్నేహితులతో కూడా, తన ప్రాణ స్నేహితులతో కూడా ఆయన శోధింపబడుతున్న సమయం అది. అలాంటి సమయంలో ఆయన ఏమంటాడంటే, అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిల్చునని నేను ఎరుగుదును. ఎంత గొప్ప మాట! నన్ను కాపాడువాడు, నన్ను విమోచించువాడు సజీవుడు. ఆయన చనిపోయినవాడు కాదు, ఆయన మృత్యువు కాదు, ఆయన నిర్జీవమైన వ్యక్తి కాదు, ఆయన జీవము కలిగిన దేవుడు, ఆయన సజీవుడు. ఆయన తిరిగి భూమి మీద నిలబడునని నేను ఎరుగుదును. అంటే యోబుకి ఆయన పరిపాలన గురించి కూడా తెలుసు, వేణుల పరిపాలన గురించి కూడా యోబుకు తెలుసు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప విశ్వాసం! మరి శ్రమల్లో, కష్టాల్లో, వేదనలో మనం ఉన్నప్పుడు యోబు వలె మనం దేవుని యందు నమ్మకం ఉంచుతున్నామా? ఒకవేళ నమ్మకం లేకపోతే చాలా కష్టం. కాబట్టి యోబును చూసి మనం ఏం నేర్చుకోవాలంటే, శ్రమలో కూడా దేవుని యందు మనం నమ్మకం ఉంచాలి. అట్టి కృప దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్.